RTC బస్టాండ్లో దొంగతనం చేసిన నిందితులను అరెస్ట్ చేసి ఆమె వద్ద నుంచి ఇరవై సార్లు బంగారం స్వాధీనం చేసుకున్నట్టు one town C I Y Nagaraju తెలిపారు. స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ RTC బస్టాండ్లో రద్దీగా ఉన్న ప్రాంతంలో మహిళ వద్ద నుంచి పర్సును మహిళ వద్ద నుంచి పర్సు చోరీ చేసినట్టు తెలిపారు. దాదాపు ఇరవై సార్లు బంగారం, వాటి విలువ ఇరవై లక్షలు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో S I Srinivasarao, A S I Suresh, Ramakrishna, Shanthakumar, Ravi, Venky, crime party పోలీసులు ఎం సాయి, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
దొంగ
దొంగే.
రండి సార్. నమస్కారం అండి. మనకి ఒకటో తారీఖు మన బస్ స్టాండ్లో ఒక బ్యాగ్ లిఫ్టింగ్ దొంగతనం జరిగింది. దానికి సంబంధించి పోకూరి సుమతి అనే ఆవిడ, ఈవిడ వచ్చేసి టంగుటూరు మండలం సర్వేరెడ్డిపాలెం. ఈవిడ వచ్చేసి వాళ్ళ బంధువులైన పర్చూరు పర్చూరు గ్రామంలో వాళ్ళ బంధువులు ఉంటే అక్కడికి వెళ్ళడానికి బస్సు బస్సు ఎక్కడానికి బస్ స్టాండ్కి వచ్చింది. సుమారు మధ్యాహ్నం ఒకటిన్నర గంటల సమయంలో ఈవిడ పర్చూరు బస్సు వస్తే ఆ బస్సు ఎక్కడానికి ప్లాట్ఫామ్ నుంచి బస్సులోకి ఎక్కుతూ ఉంటే వెనకాల నుంచి బ్యాగ్ తీసుకోవడానికి వచ్చేసి బ్యాగ్ లోపల దీనిలో పెడతా ఉన్నట్టుగా బ్యాగ్ తీసుకుని మేము పెడతామని చెప్పేసి లోపల పెట్టారు. తర్వాత ఈవిడ బస్సు ఎక్కిన తర్వాత ఆ బ్యాగ్లో ఈవిడ పర్సు ఉందా లేదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేసుకున్న క్రమంలో ఈవిడ పర్సు మిస్ అయింది. ఆ పర్సులో సుమారు ఇరవై సవర్ల బంగారు ఆభరణాలు ఉన్నాయి. ఈ బంగారు ఆభరణాలన్నీ కూడా ఆ టైంలో దొంగిలించబడినాయి. దీనిలో సంబంధించి ఇరవై సవర్ల బంగారు ఆభరణాలు చూసినట్లయితే మనం ఇక్కడ డిస్ప్లే పెట్టినవి రెండు రెండు నెక్లెస్లు, ఒక లాకెట్ ఉన్న చైను, ఒక దేవుడి వినాయకుడి చైను అండ్ బ్రాస్లెట్, చంపసవరాలు, రెండు ఉంగరాలు అండ్ ఒక బుట్టకమ్మ, జత బుట్టకమ్మలు. ఈ ఆభరణాలు సుమారు ఇరవై సవర్ల బంగారు ఆభరణాలు అనేవి దొంగతనం చేయబడినాయి. దీనికి సంబంధించి వెంటనే మనకి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడంతో వెంటనే కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి గాను ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు డిఎస్పీ సార్ యొక్క ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక టీంని, స్పెషల్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను సబ్ డివిజన్ లెవెల్లో ఉన్న ఎస్ఐ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఏఎస్ఐ సురేష్, రామకృష్ణ, శాంతారాం అండ్ రవి వీళ్ళ ఆధ్వర్యంలో ఒక టీము, ప్లస్ స్టే మా స్టేషన్కి సంబంధించి నేను, సాయికృష్ణ, విజయ్ అండ్ అనిల్ మా టీము, ఈ రెండు టీములు కూడా ఈ స్పెషల్ ఇంట్రెస్ట్తో తీసుకుని సార్ యొక్క ఆధ్వర్యంలో, డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో దీన్ని ఛేదించడం జరిగింది. ఇది వచ్చేసి మనకి చీరాలకు సంబంధించి చీరాలకు చెందిన కంపా ద్వారక ఒక లేడీ ఈ దొంగతనం అని చేయడం జరిగింది. ఆమెను ఈరోజు మధ్యాహ్నం సుమారు పన్నెండున్నర గంటల సమయంలో మన ఆర్టీసీ బస్టాండ్లో మరలా దొంగతనం చేయడానికి వచ్చి మనకి పట్టుబట్టడం జరిగింది. ఆవిడ దగ్గర నుంచి సేమ్ ఏదైతే మనకి ప్రాపర్టీ పోయిందో ఇంటాక్ట్ ప్రాపర్టీ అనేది మనం రికవరీ చేయడం జరిగింది. మొత్తం సింగిల్ ఇది కూడా పోకుండా మొత్తం ఇరవై సవర్ల బంగారు ఆభరణాలు అనేవి రికవరీ చేయడం జరిగింది. ఇవి ఈ త్వరలో కోర్టు ద్వారా ఎవరైతే దీంట్లో విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. దీనిలో చూసినట్లయితే మనం ప్రజెంట్ ప్రస్తుతం మన బస్టాండ్లో ఎక్కువ చిన్న చిన్నవి కానీ పెద్దవి కానీ దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఈ రష్ బాగా ఎక్కువైపోయి ప్రయాణికులు కూడా ఈ సీట్లు వేసుకోవడం కోసం బ్యాగులు లేకపోతే పర్సులు ఏవైతే వాళ్ళ చేతిలో ఉన్నాయో అవి సీట్లు ఆక్యుపై చేసుకోవడం కోసం దాంట్లో వేయడంతో కొంత అజాగ్రత్తగా ఉండటం, ఇది కూడా ఈ దొంగతనం జరగడానికి కారణంగా ఉన్నది. కాబట్టి ప్రజలకు తెలియజేసేది ఒకటే, మీరు ఏవైతే వాల్యుబుల్స్ ఏవైతే ఉన్నాయో బంగారు ఆభరణాలు కానీ, అవి డబ్బులు కానీ, లేకపోతే మొబైల్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. రష్ ఉన్నప్పుడే వీళ్ళు వచ్చేసి మన ఏదో మనతో పాటు బస్సు ఎక్కుతా ఉన్నట్టుగా మనతో పాటు ఎక్కుతారు. వెంటనే మన చేతిలో ఉన్నాయి కానీ బ్యాగ్లో ఉన్నాయి కానీ దొంగిలించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకి ప్రయాణికులకి తెలియజేసేది ఏమంటే, మీ యొక్క ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవి జాగ్రత్తగా పెట్టుకోండి. దట్టు మన యొక్క ఆర్టీసీ ఓపీలో కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక ఇద్దరు, ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక హోంగార్డ్ అనేవి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండడం జరుగుతుంది. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ వెంటనే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వెంటనే యాక్షన్ తీసుకుంటాం. దట్టు మన యొక్క బస్ స్టాండ్లో ప్రతి ఒక్క ప్లాట్ఫాము ప్లస్ ఏదైతే మన కొరియర్ ఇది అన్నీ కవర్ అయ్యేలా, బస్ స్టాండ్లో ఉన్న ప్రతి ఇది కవర్ అయ్యేలా, ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్ అన్నీ కూడా కవర్ అయ్యేలా సీసీ కెమెరాలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది మనకి అఫెన్స్ ట్రేస్ అయింది కూడా సీసీ కెమెరాలో ఆ యొక్క ఎవరో ఒక లేడీ వెళ్తూ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేయడం, అక్కడ మన బస్ స్టాండ్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ద్వారా మనకి క్లూ రాబట్టే వీటిని ట్రేస్ చేయడం జరిగింది. మనం ఈరోజు ఇలా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి స్పెషల్గా ఫోకస్ చేస్తూ బస్ స్టాండ్లో మనం మఫ్టీ టీములు పెట్టి చేస్తున్న క్రమంలోనే ఈవిడ ఈరోజు ట్రేస్ అవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క ప్రాపర్టీ, ఇంటాక్ట్ ప్రాపర్టీ అనేది మనం ఆమె దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. Thank you.